భారత స్టార్ క్రికెటర్ rohit sharma T20 మరియు టెస్ట్ మ్యాచ్ల నుండి రిటైర్మెంట్ ప్రకటించినా కూడా ఏమాత్రం క్రేజ్ తగ్గడం లేదు.
Taste Daily. Taste the Daily.
హిట్మ్యాన్గా పేరు పొందిన రోహిత్ శర్మ అద్భుతమైన బ్యాటింగ్ స్టైల్, కెప్టెన్సీతో ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రికెట్ అభిమానులకు దగ్గరయ్యాడు. కెప్టెన్గానే కాకుండా ఒక ప్లేయర్గా కూడా రోహిత్ శర్మ ప్రయాణం భారత క్రికెట్ చరిత్రలో ప్రత్యేకమైన స్థానం తెచ్చుకుంది. రికార్డులు క్రియేట్ చేయడం, వాటిని తిరగరాయడం రోహిత్ శర్మకు కొత్తేమీ కాదు. ఈ క్రమంలోనే ప్రపంచంలోనే ఏ ప్లేయర్కు దక్కని గౌరవం రోహిత్ శర్మకు ఇప్పుడు దక్కింది. మెన్స్ t20 world cup 2026 టోర్నమెంట్కు రోహిత్ శర్మను టోర్నమెంట్ అంబాసిడర్గా ప్రకటించింది ఐసీసీ. ఈ విషయాన్ని ICC chairman Jay Shah social media వేదికగా ప్రకటించారు. 2024 టీ20 ప్రపంచకప్ విజేతగా నిలిచిన కెప్టెన్, అలాగే ఇప్పటి వరకు 9 ఎడిషన్లలో పాల్గొన్న ప్లేయర్ కంటే ఈ ఈవెంట్కు మంచి ప్రతినిధి మరొకరు ఉండలేరని జైషా పేర్కొన్నారు. దాంతో రోహిత్ శర్మ అభిమానులు సంతోషంతో పొంగిపోతున్నారు.
Taste Daily. Taste the Daily.